అయ్యప్ప భక్తులు నొసటన తప్పనిసరిగా చందనం, విభూతి ధరిస్తారు. అయ్యప్ప విభూతి అన్నిటినీ మించిన దివ్య ఔషధం. పంబా తీరంలో వంట చేసిన నూట ఎనిమిది పొయ్యిల నుంచి భస్మాన్ని సేకరిస్తారు. ఇలా సేకరించిన బూడిదను జల్లించి స్వామికి అభిషేకించగానే దానికి ఎనలేని శక్తి కలిగి సర్వరోగ నివారణిగా తయారై ప్రాణదాతగా ఉపయోగపడుతుంది. అటువంటి మహిమాన్వితమైన విభూతి, గంధం ధరించడం వల్ల చక్కటి వర్చస్సు, మనోబలం కలుగుతాయి. అంతేకాక వాత, పిత్త, కఫం వంటి రోగాలు దరిచేరవు. నలభై రోజుల అయ్యప్ప దీక్షను ముగించుకున్న స్వాములు శబరిమల యాత్రకు ఇరుముడితో బయలుదేరతారు. ఇరుముడిలో రెండు భాగాలు ఉంటాయి. ముందు భాగంలో పూజా సామాగ్రి, వెనుక భక్తులకు కావాల్సిన వస్తువులు, తినుబండారాలు ఉంటాయి. ముందు భాగంలో ఉండే ఆవు నెయ్యి భక్తుని ఆత్మతో సమానం, కొబ్బరికాయ దేహంతో సమానం. అనగా భక్తులైన వారు ఆత్మతో సమానమైన నేతితో స్వామికి అభిషేకం చేసి, అనగా ఆత్మార్పణ గావించి దేహం వంటి కొబ్బరికాయను స్వామి సన్నిధిలో గల హోమగుండంలో వెయ్యాలి. కామ క్రోధాలను వీడి కొబ్బరికాయలో ఉన్న మోహమనే నీళ్లను త్రోసి జ్ఞానమనే నెయ్యిని పోసి భక్తి నిష్టలనే ఇరుముడులను వేసి నలభై ఒక్క రోజులు స్వామి తలపులతోనే కఠినమైన జపం చెయ్యాలి. అంటే శరీరం మీద మోహాన్ని విడిచి భగవంతుడికే అంకితం చెయ్యాలని అర్థం. వెనుక భాగంలో ఉన్న తినుబండారాలు మానవుని ప్రారబ్ధ కర్మలు. ఎవరి ప్రారబ్ధాన్ని వారే మోసుకొని పోవాలి, వారే అనుభవించాలి. స్వామి సన్నిధికి చేరుకునేసరికి తినుబండారాలు అయిపోవాలి. అంటే స్వామి సన్నిధికి చేరుకున్న భక్తుడు ప్రారబ్ధ కర్మను వదిలివేయాలని అర్థం. ఆవు నెయ్యి శక్తికి సంకేతం. స్వామివారికి అభిషేకించిన నేతిని సర్వరోగ నివారణిగా సేవిస్తే తప్పనిసరిగా సత్ఫలితం చేకూరుతుంది. ఆవు నెయ్యి సహజంగానే చాలా పవిత్రమైంది, ఆరోగ్యమైంది. ఆవు నేతిని కొబ్బరికాయలో నింపి స్వామివారిని అభిషేకించగానే దానికి ఎనలేని మహిమ వస్తుందని భక్తుల నమ్మకం. శబరి సన్నిధానంలో వెలిగించే కర్పూరం మన చుట్టూ ఉండి హాని కలిగించే సూక్ష్మ క్రిములను నాశనం చేసి వాతావరణం కలుషితం కాకుండా కాపాడి అయ్యప్పలకు కవచంగా తోడ్పడుతుంది. శబరిమల భక్తులకు ఏ వ్యాధులు సోకవు. వీరి నియమనిష్టలే వారిని సర్వరోగాల నుంచి రక్షించి కాపాడుతాయి. ఎరుమేలి నుండి ఒంటి మీద ఆచ్ఛాదన లేకుండా ఇరుముడిని తలపై దాల్చి అడవుల్లో నడిచి వెళుతుంటే అక్కడ ఉండే ఎన్నో రకాల ఔషధ వృక్షాల నుంచి వచ్చే మలయ మారుతాలు శరీరాన్ని తాకి రోగ నిరోధక శక్తిని కలిగిస్తాయి. అక్కడ పారే సెలయేళ్లు, అళుదా నది, పంబా నది కూడా ఎన్నో వనమూలికల మీదుగా ప్రవహించడం వల్ల వాటిలో స్నానం చేస్తే శరీర రుగ్మతలు తొలగుతాయి. యోగ పట్టం ధరించిన దివ్యాసనాలతో ఉంటాడు అయ్యప్ప స్వామి. అన్ని యోగ రహస్యాలు స్వామి మూర్తిలోనూ తత్సన్నిధి కోసం జీవుడు చేసే యాత్రలోనూ ప్రస్ఫుటమవుతాయి. పూర్ణ సంఖ్య అయిన పద్దెనిమిది పరిపూర్ణతను సాధించిన జ్ఞానానికి సంకేతం. అటువంటి జ్ఞానాన్ని సాధించడమే పద్దెనిమిది మెట్లు ఎక్కడం. మాల ధరించిన రోజు నుంచి భక్తులు ప్రతిరోజు రెండు పూటల స్వామిని అర్చించి నలభై ఒక్క రోజులు అయ్యప్ప వ్రతదీక్షాపరులై నియమనిష్టలతో తలపై ఇరుముడిని ధరించి అడవిలో ప్రయాణించి శబరిమలై చేరుకొని అష్టాదశ సోపానాలు అధిరోహించి హరిహర పుత్రుని దర్శించి సాయుధ్యాన్ని పొందుతారు.